హాయ్ అండి, good morning, welcome back my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వాయిస్ వీడియో చేయడానికి కారణం ఏం లేదండి, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. దీని గురించి, యూట్యూబ్ గురించి ఎలా వీడియోస్ చేయాలి, ఎలా షార్ట్స్ చేయాలి, ఏ రకంగా ఏం చేయాలి, ఎటువంటి అవగాహన, ఎటువంటి సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. ప్లీజ్ నాకంటూ నేను ఓన్గా ఏమన్నా చేసుకోవాలి అని చెప్పి అనేదితో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ కావాలి ప్లీజ్. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. ఏదైనా ప్రాబ్లం. నన్ను నేను నిరూపించుకోవాలి. అందరినీ నమ్మి చాలా దెబ్బతిన్నాను, ఫ్యామిలీ పరంగా, ఫైనాన్షియల్ పరంగా. ఈరోజు నాకంటూ ఎవరూ లేకుండా చేసుకున్నాను, అందరినీ నమ్మేసేసి. ఎక్కడో ఉన్నదాన్ని ఈరోజు జీరోకి వచ్చేసాను. ఎంత ఘోరంగా పడిపోయాను అంటే చెప్పలేను. అన్ని రకాలుగా ఫ్యామిలీ దెబ్బ కొట్టింది, తోడబుట్టిన వాళ్ళు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు ఎందుకు ఎలా ఏం చేశారు, ఎందుకు దూరం అయిపోయారు, ఎందుకు దూరం పెట్టారు, నేనెందుకు దూరంగా ఉండవలసి వస్తుంది, అదంతా ఒక కథ అంటారు కదా. ఏదన్నా ఎవరన్నా లైఫ్లో జరిగింది చెప్తా ఉంటే మీ స్టోరీ ఒక కథ, సినిమా తీయొచ్చు అని చెప్పి. నా లైఫ్ కూడా అంతే, ఒక సినిమా తీయొచ్చు. దెబ్బల మీద దెబ్బలు, మోసం మీద మోసం, కోలుకోలేకుండా దెబ్బలు కొట్టారు. తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేశాను, హ్యాంగ్ చేసుకున్నాను, చచ్చి బతికాను. చావు అంచుల దాకా వెళ్ళొచ్చా నా చుట్టూ ఉన్న వాళ్ళ కోసం, నా వాళ్ళ కోసం, నేను నమ్మిన వాళ్ళ కోసం. వాళ్ళందరూ చేసిన గాయాన్ని తట్టుకోలేక దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు. నువ్వు నీ పిల్లల కోసం ఉండు, మిగతావన్నీ పక్కన పెట్టు అని.